హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఎక్కడ చూసినా నిఖిల్ కావ్య ఇద్దరు వాళ్ళ గురించి కదా డిస్కషన్, హాట్ టాపిక్స్ వాళ్ళే అయ్యారు కదా. సో ఇప్పుడు నిఖిల్ గురించి కూడా ఇంకొక హాట్ టాపిక్ ఒకటి వైరల్ అయిపోతుంది, అదేంటో చూసేద్దాం. యాక్చువల్గా చిన్ని సీరియల్లో నిఖిల్ వచ్చినప్పటి నుంచి చిన్ని సీరియల్ టాప్ రేటింగ్లో దూసుకుపోయింది. ఇప్పుడు మళ్ళీ చిన్ని సీరియల్ డౌన్ అయింది. అసలు ఎందుకు రీ ఎంటర్ చేశారు, మళ్ళీ రీ ఎంటర్ ఎప్పుడు అని చెప్పి అడుగుతున్నారు అని చెప్పి డైరెక్టర్ని అడిగితే డైరెక్టర్ ఇచ్చిన రిప్లై ఏంటంటే, యాక్చువల్గా చిన్ని సీరియల్లో నిఖిల్ని ఎంటర్ చేసింది కావ్యతో కొంచెం క్లోజ్గా ఉండటానికి దగ్గర అవుతాడని చెప్పి జస్ట్ అట్లా ఎంటర్ చేసాము. అంటే వాళ్ళిద్దరు మాట్లాడుకోవడానికి స్పేస్ దొరుకుతుంది అన్నట్టే ఎంటర్ చేసాము. కానీ ఇప్పుడు ప్రేక్షకులకి అంటే ఆడియన్స్కి నచ్చట్లేదు అని చెప్పి మాకు మెసేజ్లు వస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళిద్దరిని లవర్స్గా చూడగలం, హస్బెండ్ వైఫ్లుగా చూడగలం, అంతేగాని ఎనిమీస్గా మేము చూడలేము. బయట వాళ్ళిద్దరికి ఒకరికొకరికి పడట్లేదు. ఇంకా సీరియల్లో కూడా మీరు అట్లా చూపిస్తే మాకు అసలు ఈ సీరియల్ చూడాలి అనిపించట్లేదు అని చెప్పి డైరెక్టర్ మెసేజెస్ వచ్చినాయట. అంటే చిన్ని సీరియల్లో వచ్చేసి ఆల్రెడీ తనకి పెళ్ళైపోయి ఉంటుంది, ఒక పాప ఉంటుంది కదా. ఇప్పుడు ఎంటర్ అయ్యి ఏసీపీగా ఎంటర్ అయ్యాడు. ఏసీపీగా ఎంటర్ అయ్యి ఇంకా వాళ్ళిద్దరి మధ్య కూడా బయట ఎట్లా వార్ జరుగుతుందో అట్లానే, అంటే నేను నిన్ను కావేరిని నిరూపిస్తానని చెప్పి అట్లా వార్ జరుగుతున్నట్టు అట్లానే ఉంది కదా. సో అట్లా మేము చూడలేకపోతున్నామని చెప్పి డైరెక్టర్ మెసేజెస్ పంపించారట. సో అందుకని తన్ని కొంచెం కొంతకాలం పక్కన పెట్టినట్టు మనకంత లేటెస్ట్ న్యూస్. అంతేకాకుండా ఇప్పుడు కొత్త సీరియల్ ఒకటి రాబోతుంది, దానిలో యష్మి ప్లస్ కావేరి అంటే మన కావ్య వీళ్ళిద్దరిలో ఎవరొకరు హీరోయిన్ అవ్వచ్చు అంటున్నారు కదా. యష్మి అయితే ఒప్పుకోవట్లేదట సీరియల్లో తనతో చేయడానికి. ఎందుకంటే తను బిగ్ బాస్లో ఉన్నప్పుడే బాగా నెగిటివ్ స్ప్రెడ్ అయిపోయింది కదా నిఖిల్ యష్మిల గురించి. సో అందుకని ప్రజెంట్ ఇప్పుడైతే తను చేయడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు. అంటే యష్మి ఈ సీరియల్ కాదు, ఇప్పటివరకు అయితే ఏ సీరియల్లోనూ కనిపించలేదు, మధ్య మధ్యలో ప్రోగ్రామ్స్లో అయితే కనిపిస్తుంది. బట్ చూడాలి, యష్మి గురించి అయితే మనకి న్యూస్ అయితే లేదు. కానీ కావ్య అయితే ఇప్పుడు 2 సీరియల్స్లో చేస్తుంది. ఆ 2 సీరియల్స్ అయితే తప్ప ఇంకో సీరియల్ ఒప్పుకోవడానికి తనకి పర్మిషన్ లేదట. సో కావ్య కూడా ఇంకొక సీరియల్లో ఇప్పుడు ప్రజెంట్ అయితే రాకపోవచ్చు అని చెప్పి మనకు అందిన లేటెస్ట్ న్యూస్. అంటే ఇప్పుడు నిఖిల్ చేసే సీరియల్లో హీరోయిన్ ఎవరు అనేది మనకి ఇంకా ఇప్పటి వరకు అయితే న్యూస్ లేదు. సో చూడాలి. ప్లస్ నిఖిల్ వచ్చేసి ఎంటర్ అవుతాడు అని చెప్పి చిన్ని సీరియల్ అన్నారు కదా, ఎంటర్ ఉంటుందట. అంటే ఫుల్గా అయితే తీసేయలేదు, ఎంటర్ ఉంటుంది. బట్ ఎప్పుడు ఉంటుంది అనేది డైరెక్టర్ గారు కూడా రివీల్ చేయలేదు. సో చూద్దాం ఎప్పుడు ఎంటర్ ఉంటుంది అనేది. సో ఈ వీడియో మీకు ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి.